Hello hi friends, welcome back my channel. ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల పట్టాలు ఎవరైతే అనర్హత కలిగి ఉన్నారో వారి ఇళ్ల పట్టాలు తొలగించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇందులో భాగంగా పదిహేను రోజుల్లో ఈ ఈ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో పదిహేను రోజుల తర్వాత ఎవరైతే అనర్హత కలిగి ఇళ్ల పట్టాలు అయితే ఎవరైతే పొంది ఉన్నారో వారి ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు క్యాన్సిల్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముమ్మరంగా చర్యలు అయితే తీసుకుంటుంది. సో ఇప్పటికే జగన్ గారి ప్రభుత్వంలో ఇరవై రెండు ఇళ్ల పట్టాలు ఇవ్వగా, సో ఇందులో ఏడు లక్షల ఇళ్ల పట్టాలు పెండింగ్లో అయితే ఉన్నాయి. సో ఇందులో పెండింగ్లో ఉన్నటువంటి ఈ ఏడు లక్షల ఇళ్ల స్థలాలు అనర్హులే పొందారని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో ఇందులో భాగంగా ఒకసారి ఇళ్ల పట్టాలు ఎవరు చాలామందికి రిజిస్ట్రేషన్ అయినాయి. సో రిజిస్ట్రేషన్ కాకుండా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఈ పెండింగ్లో ఉన్న ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు, సో పెండింగ్లో ఉన్న ఇళ్ల స్థలాలు, ఇళ్ల పట్టా ఇళ్ల స్థలాలు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒకసారి వాటిని వెరిఫై చేసే క్రమం అయితే జరుగుతుంది. అంటే వెరిఫై ఎలా జరుగుతుందంటే ఫ్యామిలీలో ఎంతమందికి అయితే ఇళ్ల స్థలాలు వచ్చినాయి, అది ఒకలా ఇద్దరు అనేది వారు ఒకసారి చెక్ చేస్తున్నారు సమ్మ. సో అదేవిధంగా ఎవరికైనా ఫ్యామిలీలో కార్ అయిందా, సో చాలామంది కారు ఉన్న వాళ్ళు కూడా ఇళ్ల పట్టాలు అయితే పొందారు. సో ఈ విధంగా అదేవిధంగా సింగిల్ సింగిల్ చైల్డ్ అంటే భార్యాభర్తలకి ఒక్క అమ్మ ఒక అబ్బాయి ఉన్న ఆ అబ్బాయికి అలా పొందినా సరే, సో అదేవిధంగా జిఎస్టీ పే చేసి లేదంటే ఆ ఎంప్లాయీ ఉండి ఎవరైనా ఎంప్లాయీ ఉండి ఆ విధంగా పొందినా సరే ఒక్కొక్కరు రెండేసి పొందారు. సో ఇవన్నిటిని వెరిఫై చేసి సో ఇవన్నిటిని వెరిఫై చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇళ్ల పట్టాలు అలాంటి ఇళ్ల పట్టాలు అన్నింటినీ కూడా రద్దు అయితే చేయడం జరుగుతుంది. సో అవి క్యాన్సిల్ అయితే అవుతాయి. సో ఈ ప్రక్రియ అనేది పదిహేను రోజుల్లో జరిగిపోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. సో ఇందులో భాగంగా సో ఎవరైతే రిజిస్ట్రేషన్ అవ్వకుండా పెండింగ్లో ఉంటాయో, సో ఎవరి ఇళ్ళ ఎవరి ఇళ్ల పట్టాలు అయితే ఇప్పటి వరకు వారికి ఆన్లైన్ అవ్వలేదో, జియో ట్యాగింగ్ అవ్వలేదో, సో వాళ్ళకి అసలు పట్టా రాలేదో, ఇవన్నీ కూడా వెరిఫై చేసి ఇవన్నిటిలో కనుక అది ఖచ్చితమైనటువంటి ఆధారాలు కనుక లేకపోతే వారి ఇళ్ల పట్టాలు అనేది క్యాన్సిల్ అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన చర్యలు అయితే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ ఏడు లక్షల వాటిల్లో ఏ విధంగా జరుగుతాయో, ఎన్ని ఉంటాయో, ఎన్ని పట్టాలు క్యాన్సిల్ అవుతాయో ఏంటనేది మనకి కొద్ది రోజులైతే మనకైతే దీని మీద ఒక అవగాహన అయితే వస్తుంది. సో మన ఛానల్ ఎవరైనా చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు మరింత ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుంచి వస్తుంది కనుక so please subscribe my channel.